అందరికీ ప్రైజ్ the lord. ఒక కాకి ఏలియాకు అడవిలో ఆహారం ఎందుకు ఇచ్చింది? ఏలియా ప్రవక్త కర్మేలు పర్వతంపై నిలబడి ఆకాశం నుండి అగ్ని దిగడం చూశాడు. ఒక మహా విజయానంతరం ఇప్పుడు భయంతో పారిపోతున్న ప్రవక్త యెజెబెలు అతని ప్రాణానికి ముప్పు తెచ్చింది. ఏలియా ఒంటరిగా అడవిలోకి పారిపోయాడు. ఆహారం లేదు, నీరు లేదు, బలహీనుడైపోయాడు. ఒక చెట్టు నీడ క్రింద కూర్చొని, ప్రభువా చాలు, నా ప్రాణాన్ని తీసుకో అని ప్రార్థించాడు. కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఆయన ఏలియాను కెరీతు నది దగ్గర ఉన్న దాగి ఉన్న ప్రదేశానికి నడిపించాడు. అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఒక కాకి వచ్చింది. దాని నోటిలో రొట్టె మరియు మాంసం ఉన్నాయి. నమ్మకంగా సమయానికి తప్పకుండా ఉదయం సాయంత్రం అది వచ్చేది. ఏలియా ఆ నది నీటిని త్రాగి బ్రతికిపోయాడు. మరణం కోరిన ప్రవక్తకు దేవుడు జీవం ప్రసాదించాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎక్కడికి నడిపించినా అక్కడ మనల్ని ఒంటరిగా వదిలిపెట్టడు. ఆయన దాగి ఉన్న ప్రదేశాలలో కూడా మన కోసం సరఫరా సిద్ధం చేస్తాడు. మనకు కావాలనుకున్న విధంగా కాకపోవచ్చు, కానీ మనకు అవసరమైన విధంగా మాత్రం తప్పక అందిస్తాడు. నిజంగా మీరు విశ్వసిస్తే ఆమెన్, నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా అని హృదయపూర్వకంగా చెప్పండి.